అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి ఇన్స్పిరేషనల్ స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. ఒక సముద్రంలో ఒక ఓడ మునిగిపోయి ఒక నిర్మానుషమైన దీవికి చేరుకున్నాడు ఒక అతను. రక్షించమని కేకలు వేశాడు. దేవుడికి ఎంతగానో మొరపెట్టుకున్నాడు. ఏదైనా సాయం అందుతుందేమో అని ఆశగా సముద్రం వైపు చూస్తూ వారాలు నెలలు గడిపేశాడు. చూసి చూసి లాభం లేదనుకొని అక్కడ దొరికిన వస్తువులతో ఒక చిన్న గుడిసె లాంటిది కట్టుకుని దొరికినవి తింటూ రోజులు గడపసాగాడు. ఇలా ఒకరోజు తిండి దొరకక నిరాశగా గుడిసె వైపు వస్తే అది కాలి బూడిదవుతూ కనిపించింది. నిరాశ, నిస్పృహ రెండు కూడా అతన్ని ఎంతగానో కృంగిపోయేలా చేసింది. అక్కడే పడి నిద్రపోయాడు మూర్చపోయి. మర్నాడు పొద్దున్నే ఏదో పడవ ఒకటి రావటం, అందులోంచి కొందరు తన వైపు రావడం చూసి ఆశ్చర్యంగా అనిపించింది అతనికి. నేను ఇక్కడ ఉన్నానని మీకెలా తెలిసింది? పట్టలేని ఆనందంతో అడిగాడు అతను. నీ పొగ సంకేతంతో రాగలిగాం, మంట మండిన సంకేతంతో ఇక్కడ ఎవరో ఉన్నారు, ఆపదలో ఉన్నారు అని వచ్చాం అని వాళ్ళు చెప్తారు. అలా ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పుడు నిరాశ చెంది లాభం లేదు. ఆత్మస్థైర్యాన్ని, ధైర్యాన్ని కూడగట్టుకోవాలి. సమయం కోసం వేచి ఉండాలి. తప్పకుండా మంచే జరుగుతుంది. అప్పుడు గుడిసె తగలబడటం కూడా అతనికి మంచిదే జరిగింది కదా. దీనివల్లనే అతను రక్షింపబడ్డాడు. ఇంతకన్నా భయంకరమైన పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు, కొందరు ఇలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో చిక్కుకున్నప్పుడు నష్టాలు కష్టాలు సహజమే. భయపడకుండా ఆ సమయానికి తగ్గట్టు ధైర్యంగా ముందుకెళ్ళాము అంటే తప్పకుండా మన గమ్యాన్ని చేర్చుకోవచ్చు. ఆ ఆపద నుంచి మనం బయటపడవచ్చు. అదే అతను ఆ గుడిసెలో ఉండి చక్కగా అతని జీవనం సాగిస్తూ ఉంటే అతను అక్కడ ఉండాడని ఎవ్వరికీ తెలియకుండా పోయేది. ఒక్కొక్కసారి చెడు కూడా మంచి జరుగుతుంది అనడం ఇదేనేమో. అతనికి ఆ గుడిసె కాలిపోయింది, అలాగే ఆహారం దొరకలేదు, చెడు జరిగింది నాకు ఇంకా అంతే అన్న క్షణంలో అతనికి మంచి జరగటం ఇదే దేవుని సృష్టి. చెడులో మంచి జరగటం అంటే ఇదేనండి. కాబట్టి కొన్ని కొన్ని చెడులు మనకు మంచిని చేకూరుస్తాయని ఈ కథ ద్వారా మనం విన్నాం కదా, విన్నారు కదా. ఈ కథ ఎంతగానో మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. అలాగే ఇప్పుడు రెండవ కథను చూద్దామా. ఒక అడవిలో ఒక సింహం ఉండేది. ఒక సింహమే కాదండి, కాకి, నక్క, చిరుత అనే ముగ్గురు స్నేహితులు దర్జాగా ఆ అడవిలో జీవించేవాళ్ళు. అడవిలో స్నేహితులతో కలిసి తిరుగుతూ ఉంటే ఒక ఒంటె కనబడింది. దాన్ని తమతో కలిసి ఉండమని ఒప్పించారు వీళ్ళు. అలా కొంతకాలం గడిచిన తర్వాత ఒకరోజు సింహం ఒక ఏనుగుతో తలబడి గాయాల పాలై బలహీనపడిపోయింది. చిన్న జంతువును కూడా వేటాడలేకపోయింది ఆ యొక్క సింహం. దాంతో స్నేహితులు కూడా తిండి లేక ఇబ్బందులు పాలయ్యారు. సాధారణంగా సింహం వేటాడి తను తిన్న తర్వాత మిగిలిన మాంసాన్ని వేరే వాళ్ళకి ఇచ్చేది. అది తిని వాళ్ళు బతికేవాళ్ళు. సింహం స్నేహితులు మోసపూరితంగా ఉపాయం చేసి ఒంటెను చంపి దాని మాంసంతో కొంతకాలం సుఖంగా జీవించవచ్చు అనుకున్నారు. ఈ విషయాన్ని సింహం దృష్టికి తీసుకెళ్లారు. కానీ సింహం ఒప్పుకోలేదు. అభయం ఇచ్చిన స్నేహితుడిని చంపడానికి మాకు మనసొప్పటం లేదు. అయితే సహచరులు ఒంటె తనంతట తాను సింహానికి ఆహారంగా మారటానికి ఒప్పిస్తే సమ్మతమేనని అడిగాయి. మొదట్లో సింహం ఒప్పుకోలేదు. కానీ తన స్నేహితుల కోసం ఒప్పుకోక తప్పలేదు. స్నేహితుల కోసం ఒప్పుకుంది సింహం. కానీ ఒంటె తనంతట తాను వెళ్ళి సింహానికి ఆహారంగా మారడానికి ఒక ప్రణాళికను ఈ ముగ్గురు స్నేహితులు కూడా ఒక పన్నాగం పన్నారు. అది ఏంటి అంటే, నక్క, చిరుత, పులి ఈ జంతువులు నేరుగా మేము సింహానికి ఆహారం అవుతాము అని చెప్పి ముందుకొచ్చేస్తాయి. అప్పుడు ఒంటి కూడా నేను కూడా సింహానికి ఆహారం అవుతానని ముందుకొస్తుంది. అంతే, ఒంటె నోటి గుండా మాట వచ్చిందో లేదో వెంటనే ఈ మూడు ఆ ఒంటి మీద పడి గీకి దాన్ని రక్కి చంపి తినేస్తాయి. అంతేకాకుండా సింహానికి కూడా ఆహారంగా ఉంచుతాయి. కాబట్టి ఎప్పుడు కూడా దుర్మార్గులతో, దుష్టులతో, ఇలా మోసం చేసే వాళ్ళతో స్నేహం అనేది అస్సలు చేయకూడదు. ప్రాణాలకే ప్రమాదం ముప్పెళ్తుంది. ఎవరు ఎలాంటి వారు, ఎందుకు మనతో స్నేహం చేస్తున్నారు, ఎవరిని నమ్మాలి అని తెలుసుకుని మరీ స్నేహం చేయాలి. అందులో అవసరం కోసం స్నేహం పేరుతో స్నేహం చేసే వాళ్ళని అస్సలు నమ్మకూడదు. అలాంటి వాళ్ళు అసలు అవసరం కూడా లేదు. విన్నారు కదా అండి, ఈ కథలు కూడా మీకు ఎంతగానో ఇన్స్పిరేషనల్గా నచ్చుంటాయి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.